కొన్ని వార్తలు చూసినప్పుడు మనసుకి చాలా ఉల్లాసంగా ఏదో తెలియని ఆనందం అనమాట వార్త ఏంటంటే ఇకపై లీప్ యాప్ హాజరుతోనే వేతనాలు ఆదేశాలు జారీ చేసిన పాఠశాల విద్యాశాఖ జగన్మోహన్ రెడ్డి గారు జస్ట్ అది మీరు ఫింగర్ ప్రింట్ లాంటిది ఒకటి వేసి లోపలికి రావాలి అనేది ఒకటే పెట్టారు పేకి అటాచ్ చేయలేదు ఇది వేతనాలకి అటాచ్ చేయలేదు టీచర్స్కి ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఆ యాప్ ఫింగర్ ప్రింట్ వేసి చేయటమే కాకుండా దానికి పేకి అటాచ్ చేశారు దీంతో ఏమవుద్దంటే ఎక్కడైతే డెసిగ్నేటెడ్ ఏరియా ఉందో అక్కడికి వస్తేనా యాప్ పనిచేస్తుంది నువ్వు యాప్ సంతకం పెట్టేసి వేలు ముద్ర వేసేసి ఎక్కడికో వెళ్ళిపోయి వేరే చోట నుంచి నా మిగతా దందాలు చేసుకుంటాను పాటలు ఇంకోటి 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 అంటే అవ్వదు కానీ ఇది మాత్రం బ్రహ్మాండమైన పని మాత్రం చేశారు ఇలాగే చేయాలి ఎందుకంటే మంచి కోరి డిజిటలైజ్డ్ ఇదిగా వెళ్ళే క్రమంలో జగన్ గారు చేస్తేనేమో నచ్చలేదు ఎవరికి బో చాలా మాటలు అన్నారు అసలు ఒక మాట కాదు మొత్తం యూనియన్ యూనియన్లుగా చేరి ఎదురు తిరిగారు ఇప్పుడు సరిపోయింది ఇంకొక విషయం వింతేంటంటే ఒక్కళ్ళు కూడా బయటకు వచ్చి మాట్లాడలేదు దీని గురించి మాట్లాడితే ఏమవుతుందో తెలుసు కదా చంద్రబాబు నాయుడు గారు తోలు తోలు జాగ్రత్తగా ఒలిచి ఒలిసి చెప్పులు వేసుకునే వాళ్ళకి చెప్పులు బూట్లు వాడే వాళ్ళు ఉంటే బూట్లు కుట్టించి వాళ్ళ చర్మంతోనే తలాకు చేత పంపిస్తారు అందుకని చెప్పి ఎవ్వరు మాట్లాడరు అది తేడా ఏది ఏమైనా కానీ నాకైతే ఈ వార్త చూడగానే భలే సంతోషం వేసారు మనసు హాయిగా ఉంది ఊహ్ అంటావా సీఎం ఊహు అంటావా సీఎం అని చెప్పి పాటలు పాడారు కుర్తుందా వాడొకడు ముసలోడు వేసి వేసుకుని ట్రైన్ స్టేషన్లో కుంటుకుంటూ నడుస్తున్నారు వీళ్ళిద్దరు ఎక్కడున్నారో బయటికి లాగాలి ఇప్పుడు లేటెస్ట్ పాట ఏదో ఆ పాటతో పాడించాలి వీళ్ళ చేత అదేంది రాను బొంబాయికి రాను అనేది చూసారా దానికి నేను వెయ్యిను తంబు కాను వెయ్యిను అని చెప్పి పాట పాడిచ్చాలి డప్పు ఇచ్చే ఒకటి రండి రవి మొన్నటి దాకా జగన్ గారు ఉన్నప్పుడు మాత్రం ఎగిరారు బాగానే ఇప్పుడు కూడా రండి లేటెస్ట్ పాటలతో